అందరికీ నమస్కారం. ఈరోజు మరి అంబుజా వ్యతిరేక జేఏసీ తరఫున మేము అందరం రావడం జరిగింది. ఏదైతే ఈరోజు పెదగంట్యాడలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ గత రెండు నెలలుగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. స్థానికులుగా స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చి నిర్వాసితులు అయినాము. ఈరోజు గంగవరం పోర్టు కూడా వచ్చి దానికి నిర్వాసితులు అయ్యాం. ఈరోజు ఇదే కాకుండా ఈ సిమెంట్కు సిమెంట్ వల్ల మా నోట్లో పెట్టి మా ప్రాణాలతో ఆడుకోవడానికి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ మరియు adani కంపెనీలు మా ప్రజల ప్రాణాలతో ఆడుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు మరి జీవీఎంసీలో ఏదైతే తీర్మానం చేస్తారో కంపల్సరిగా సిమెంట్ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము ఎక్కడ జరగడం జరిగింది, రావడం జరిగింది. అదేవిధంగా తక్షణ కర్తవ్యం మేము తీసుకున్నది ఏంటంటే, రానున్న రోజుల్లో ప్రజలు ప్రజలే తీర్పునిచ్చారు. Last time Ambuja cement factory ప్రజా వ్యతిరేకంగా మరి ఏదైతే మరి సభ జరిగిందో అందులోనే మీరు చూసున్నారు. ఈరోజు నాయకులు కానీ ప్రతిపక్షాలు కానీ ఈరోజు కానీ మాకు సపోర్ట్ చేయకుండా ఈరోజు ప్రజల ప్రాణాలతో ఆడుకున్నట్లయితే రానున్న రోజుల్లో మీరు ఓటు రూపంతో మీకు బుద్ధి చెప్పే అవకాశం మేము తెలియజేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.